సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణీ నమస్తుతే. ప్రేక్షకులందరికీ ముందుగా నమస్కారం. పుష్యమి నక్షత్రంలో రాశి కర్కాటక రాశి వస్తుంది. మీ అమ్మాయికి ఒక మంచి పేరుని చూసుకునే ముందు ఈ పుష్యమి నక్షత్రంలో వారి గురించి కొన్ని విషయాలు, వారి గుణగణాలు ఏంటో వివరించి తర్వాత పేర్లన్నీ చెప్తాను. మరి పుష్యమి నక్షత్రంలో కర్కాటక రాశి వస్తుంది. మరి నక్షత్ర అధిపతి శనేశ్వరుడు. చాలామందికి శనేశ్వరుడు అనగానే అంటే శనిదేవుడు ఎప్పుడైతే ఆధిపత్యంగా ఉంటాడో ఆ ప్రభావం కూడా వారి మీద పనిచేస్తుంది. అలా అని భయపడవలసిన అవసరం లేదు. అందరికీ చెడే చేయడండి, మంచి కూడా చేస్తాడు. అలాగే ఈ పుష్యమి నక్షత్రంలో ఉన్న వాళ్ళకి శనేశ్వరుడి ప్రభావం ఎంతలా ఉంటుందంటే దేవుళ్ళకే తప్పలేదు ఆయన ప్రభావం, మనుషులమైన మనమెంత. సరే, పుష్యమి నక్షత్రంలో పుట్టిన అమ్మాయికి ఏ పాదంలో పుట్టినా 1 2 3 4 పాదాలు ఉంటాయి. 4 పాదాల్లో ఏ పాదంలో పుట్టినా సరే దోషం ఉంటుంది. రెండో పాదంలో పుట్టిన వారికి తల్లికి దోషం, ఫస్ట్ పాదంలో పుట్టిన వాళ్ళకి మేనమామకి దోషం. అదేవిధంగా 3 4 పాదాలు కూడా దోషం ఉంటుంది. దీనికి తగ్గట్టుగా శాంతులు చేయించుకోవాలో, మరి హోమాలు చేయించుకోవాలో, ఏం చేయించుకోవాలి అన్నది తెలుసుకొని వివరంగా దోష పరిహారణ చేయించుకుంటే సరిపోతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు చక్కని శరీరం కలిగి సౌందర్యంగా కనిపిస్తారు, చాలా అందంగా కనిపిస్తారండి. అంతేకాకుండా వీళ్ళకి తల్లిదండ్రులంటే ఎక్కడ లేని గౌరవం, ప్రేమ, ఆప్యాయత ఉంటారు. అంతేకాకుండా వీరికి తొందరపాటుతనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉండటం వల్ల కోపం ఎక్కువ వస్తుంది. కంట్రోల్ చేయలేమన్నమాట వాళ్ళని, కంట్రోల్ చేయలేము, కోపం ఎక్కువగా వస్తుంది. ఎదుటివారి మాటని అర్థం చేసుకోరు. వీరి ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే కుజు ప్రభావం ఎక్కువగా ఉంటుంది, దానికి తోడు శని ప్రభావం కూడా. పట్టు విడుపు ఉండదు. మేము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటే మనం ఒప్పుకుని చావాల్సిందే, అంతే తప్ప వాళ్ళు మాత్రం వినరు. ఈ నక్షత్రం వాళ్ళకి కర్కాటక రాశి వస్తుందని చెప్పాను కదా. కర్కాటక రాశికి చంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు. ఆ చంద్రుడికి అధిష్టాన దేవత శివుడు కాబట్టి శివుణ్ణి ఎక్కువగా పూజిస్తే మంచి జరిగే అవకాశం, అంటే కోపం తగ్గించే అవకాశం చాలా వరకు ఉంటుందన్నమాట. అంతేకాకుండా వీళ్ళు దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు చెప్తే చాలు పూజలు చేస్తూ ఉంటారన్నమాట. దైవభక్తి అనేది చాలా ఎక్కువ, దేవుణ్ణి ఆరాధిస్తారు, పూజలు అవి ఎక్కువగా ఇష్టపడతారన్నమాట. మొదట్లో వీళ్ళకి అంత సరిగ్గా ఉండదండి, అంత బాగోదు. తర్వాత కొన్నాళ్ళకి శుక్రదశ ప్రారంభం అవుతుంది. శుక్రదశ ప్రారంభమైనప్పుడు మనం గనక అమ్మవారికి పుష్యమి నక్షత్రం రోజున కలువ పువ్వులతో పూజ చేయమని చెప్పండి. ఆ విధంగా చేస్తే వీరి ధనానికి లోటు ఉండదన్నమాట. ఎప్పుడు కూడా పుష్యమి నక్షత్రం రోజున అమ్మవారికి కలువ పువ్వులతో పూజ చేయాలి. అంతేకాకుండా రావి చెట్టుకి పూజ చేస్తే వీళ్ళకి మంచి జరిగే చాలా, అంటే ధనలాభం కలగాలి అంటే అమ్మవారికి పూజ చేయమనండి. ఈ శని ప్రభావం ఇలాంటి ప్రభావాలన్నీ తగ్గాలి అంటే రావి చెట్టుకు పూజ చేయాలన్నమాట. ఈ నక్షత్రం వాళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. చదువులో బాగా రాణిస్తారు. హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలని ఉంటే వెనకడుగు వేయరన్నమాట. అది సాధించేదాకా వదిలిపెట్టకుండా దాన్ని సాధించి తీరుతారన్నమాట. దేవతలందరికీ గురువు అయిన బృహస్పతిది కూడా ఇదే నక్షత్రం అండి, పుష్యమి నక్షత్రం అన్నమాట. అంటే చదువులో బాగా రాణిస్తారన్నమాట వీళ్ళు. ఇప్పుడు మీ అందమైన అమ్మాయికి ఒక మంచి పేరుని చూసుకుందామా? చూసుకునే ముందు ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Himagni. Himagni అంటే పార్వతీదేవి అమ్మవారి పేరు అన్నమాట, హిమాగ్ని. తర్వాత హేమలత. హేమలత అంటే అందమైన బంగారం లాంటి అమ్మాయి. Next name Holika. Holika అంటే అగ్నికాంతి, అంటే వెలుగు అని అర్థం అన్నమాట. హేమన్య. హేమన్య అంటే అదృష్టం తీసుకొచ్చే దేవత లాంటి అమ్మాయి, హేమన్య హోలిక. తర్వాత పేరు హేమవతి. హేమవతి అంటే లక్ష్మీదేవి పేరు అన్నమాట, హేమవతి. హిరణ్య. హిరణ్య అంటే బంగారం మరియు ధనము, రెండిట్లో ఏదైనా ఒకటి అర్థం హిరణ్య. Next name Hemavani. Hemavani అంటే అద్భుతమైన పదం అన్నమాట. హేమప్రియ. హేమప్రియ అంటే మంచి ప్రవర్తన గల అమ్మాయి. నెక్స్ట్ నేమ్ హోనీషా. హోనీషా అంటే ధనవంతురాలు, అంటే రిచ్ గర్ల్ అన్నమాట, బాగా డబ్బున్న వాళ్ళు అని అర్థం అన్నమాట. హోయలి. హోయల. హోయలి అనొచ్చు, హోయల అనొచ్చు. అంటే అర్థం హోలీ, కలర్ఫుల్ లైఫ్ అన్నమాట. ఇప్పుడు కూడా రంగురంగులుగా కలర్ఫుల్గా ఉంటుంది అని అర్థం అన్నమాట. తర్వాత పేరు హేమాద్రిక. హేమాద్రిక అంటే మంచు చుక్క. హెలశ్రీ. హెలశ్రీ అంటే ఒక నమ్మకం అని అర్థం. హేమమాలిని. హేమమాలిని అంటే బంగారం లాంటి అందమైన అమ్మాయి అని అర్థం, హేమమాలిని. Next name Hemanthi. Hemanthi అంటే త్వరగా వచ్చే చలికాలం, అంటే వసంతకాలం అంటాం కదా, ఆ విధంగా అన్నమాట. హనీ. హనీ అంటే తేనె, అంటే స్వచ్ఛంగా ఉండేది, అంటే స్వచ్ఛంగా ఉండేది అని అర్థం కూడా వస్తుందన్నమాట. Next name Hemanjali. Hemanjali అంటే బంగార ఆభరణాలతో అలంకరించుకున్న అమ్మాయి. హేమచంద్రిక. హేమచంద్రిక అంటే ప్రకృతి వెలుగు మరియు ప్రేమకు ప్రతిరూపం. తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలు ఎప్పుడూ కూడా ప్రేమ ప్రతిరూపాలే కదండి, అదేమాట హేమచంద్రిక అంటే. హేమాక్షి. హేమాక్షి అంటే బంగారు కన్నులు గల అమ్మవారి పేరండి ఇది.
బంగారు కన్నులు ఉన్న అమ్మవారు. ప్రతి అమ్మవారికి కూడా బంగారు కళ్ళు పెడతాం కదా. హోమేశ్వరి. హోమేశ్వరి అంటే శివుని భార్య, పార్వతీదేవి అమ్మవారి పేరు అన్నమాట హోమేశ్వరి. మనం ఏ పేరు పెట్టినా సరే దేవుళ్ళ పేర్లు ఎక్కువగా ఉండేలాగా మనం పెట్టుకుంటామండి. ఎందుకంటే ఆ దైవాన్ని ప్రతిక్షణం మనం స్మరిస్తూ ఉంటాం అన్నమాట. నెక్స్ట్ నేమ్ హేమనిక. హేమనిక అంటే చందమామ లాంటి సౌందర్యం గల అమ్మాయి. నెక్స్ట్ హెతిక. హెతిక అంటే సూర్యోదయం, సూర్యుడు వస్తున్నాడు అని అర్థం అన్నమాట. నెక్స్ట్ నేమ్ హుంసిక. హుంసిక అంటే సరస్వతీదేవి అమ్మవారి వాహనం అన్నమాట హుంసిక. హోమకుమారి. హోమకుమారి అన్న హోమవతి అన్న ఒకటి లక్ష్మీదేవి ఒక అమ్మవారి పేరు మాట ఇది కూడా. హోమవతి, హోమకుమారి. నెక్స్ట్ నేమ్ హేమాంబరి. హేమాంబరి అంటే ఒక రాగం పేరు హేమాంబరి. హేమశ్రీ. హేమశ్రీ అంటే బంగారు బొమ్మ లాంటి అమ్మాయి హేమశ్రీ. నెక్స్ట్ నేమ్ హేమ. హేమ అనే పేరు చాలామందికి తెలుసు కదా. బంగారం మరియు మంచులా కరిగే అమ్మాయి అని అర్థం. అంటే మనసు చాలా సున్నితంగా ఉంటుంది అని అర్థం అన్నమాట. హేజలి. హేజలి అంటే ఫలం. నెక్స్ట్ నేమ్ హేమప్రభ. హేమప్రభ అంటే బంగారంలా మెరిసే అమ్మాయి అని హేమప్రభ. హుమీష. హుమీష అంటే సరస్వతీదేవి అమ్మవారి పేరు అన్నమాట. ఈ స్పెల్లింగ్లో ఏది రాసినా రైట్ అవుతుంది. ఈ పేర్లన్నీ కూడా పుష్యమి నక్షత్రం మీద వచ్చే అమ్మాయిలకు పెట్టుకునే పేర్లండి. అయితే ఇంకా మీకు ఏమైనా మంచి పేర్లు తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. ఈ పేర్లన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికైనా పేర్లు కావాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. కామెంట్ మాత్రం చేయటం మర్చిపోకండి, కామెంట్ చేయండి పేర్లు ఏమైనా తెలిస్తే. Please subscribe. Thank you for watching this video.